మనిషిని పుట్టిన తర్వాత, ఎదిగిన తర్వాత మనిషి ఇంకా ఉన్నాడు అని మనం నమ్మకం కలిగించాలి. అది ఇలాంటి కార్యక్రమాల వల్ల ఆపదలో ఉన్న వాళ్ళకి. ఎందుకంటే అన్నయ్య దగ్గర నేర్చుకున్న విషయాలే ఇవి. ఒక మనిషి ఎంత ఎత్తుకు ఎదిగాడంటే ఆడు ఎత్తిన ఎదుగు కాదు, తన వల్ల ఎంతమందిని ఎదగగలుగుతున్నాడు, వాళ్ళకి ఎంతమందికి చేయూతనిస్తున్నారు, దాన్ని బట్టి ఆయన కొలత పెట్టుకోవాలి. అందులో మా అందరికీ అన్నయ్య ముందు వరుస అన్నయ్య గారిదే. అది ఇన్ని సంవత్సరాల ప్రయాణం, అది ఈ ఈ కార్యక్రమాన్ని కాదు, నా కళ్ళ ముందే మీకందరికీ తెలిసిన విషయాలు చాలా ఉన్నాయి, తెలియని విషయాలు కూడా చాలా ఉన్నాయి. ఏదో ఒక రోజు ఇంటికి వెళ్ళి ఉంటాను, ఎవరో ఒకరు వచ్చారు, టూ మినిట్స్ ప్రకాష్ అంటారు, ఏదో ఒక ప్యాక్ ఉంటుంది చేతిలో, ఏదో లేదు ఏదో కొంచెం ప్రాబ్లం అంట. అందరి ముందు ఇస్తే వాళ్ళకి ఇబ్బంది పడతారు, బట్ వాళ్ళకి ఎవరికి తెలియకుండా వాళ్ళకి ఇవ్వాలి. సో ఇలాంటి చాలా సూక్ష్మమైన విషయాలు తమ్ముడు కాబట్టి చాలా చిన్న చిన్న బాగా సంవత్సరాల నుంచి ఆయన చూశాడు. అండ్ ఇలాంటి ఒక కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా రావడం చాలా సమంజసమైనది, కరెక్ట్ అయినది. And thank you all you youngsters for doing this, and especially East West. అంటే ఒక ఈస్ట్ వెస్ట్ ఉంది కాబట్టి ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళిపోయాం అలా కాకుండా, ఇది ఊరికే ఒక చారిటీ ఇన్స్టిట్యూషన్ మాత్రం కాకుండా ఒక సాంస్కృతిక వారధిగా కూడా పనిచేస్తుంది. అంటే ఇక్కడ ఉన్న ఆర్టిస్టులని వాళ్ళు చూడడం, వాళ్ళకున్న ప్రేమని వాళ్ళు చూపించడం, ఈ ఉభయ కుశలోపరిలో వచ్చే డబ్బుని మళ్ళీ ఇండియాలో ఎక్కడో ఎవరికి అవసరమో వాళ్ళకి ఇవ్వడం. అండ్ అందులో ఈ ఈస్ట్ వెస్ట్ అండ్ టీసీఎల్ వీళ్ళిద్దరూ కలిసి ఒక
చెక్కు ఇచ్చేటప్పుడు ఒక పేరు ప్లేన్గా రాసుకో.
సినిమా ఇండస్ట్రీ కోసం ఒక హాస్పిటల్ కడుతున్న అన్నయ్య ఆ ఒక ప్రయత్నానికి ఒక ఉడత సేవ చేస్తున్నారు కదా. And it has suddenly elevated the so beauty of it. అంటే ఆయన ఇన్స్పైర్ చేస్తాడు, ఆయన నుంచి ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ ఆయన చేస్తున్న పనులకే వెళ్తుంది. ఇక్కడెక్కడ ఒక అద్భుతమైన వాతావరణం క్రియేట్ అవుతుంది. And thank you all the sponsors for always standing by such things. ఎందుకంటే మీరు లేకపోతే ఇలాంటి కార్యక్రమాలు జరగవు. Thank you so much and thank you for the people, and I love you Dallas. Next time probably I will come and we will come and enjoy the whole show.